కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతిని మంగళవారం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక చెరువుగట్టు సెంటర్లో గల వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పార్టీ మండల అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి పార్టీ రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనివాసరాజు, జెడ్పీటీసీ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, పార్టీ రాష్ట్ర యువజన విభాగం అధికార ప్రతినిధి ఉంగరాల సంతోష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ పాలన స్వర్ణయుగమన్నారు. ఆయన అమలు చేసిన పథకాలతో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ తాళ్లరేవులో ఆయనకి అత్యంత ఘనమైన శ్రద్ధ నివాళులు ఘటించడం, ఇక్కడ కార్యకర్తలందరూ కూడా ఆయన చేసిన సేవల్ని జ్ఞాపకం చేసుకుంటూ, అలాగే పేద మహిళలకి ఇక్కడ చీరలు వస్త్రదానం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్ గారు, రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనివాస్ గారు, ఉంగరాల సంతోష్ గారు, ఇతర సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే పార్టీ నాయకులు, మండల కన్వీనర్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు ఇన్ని సంవత్సరాలైనా, 16 సంవత్సరాలైనా దివంగత నేతను జ్ఞాపకం చేసుకోవడం ప్రజలు ఒక చెప్పలేని మధురానుభూతి. ఎందుకంటే క్యాలెండర్లో పేజీలు మారవచ్చు కానీ ప్రజల హృదయాల్లో రాజశేఖర రెడ్డి గారు ఎప్పటికీ కూడా నిలిచే ఉంటారు. 6 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు లోక్సభ సభ్యునిగా, ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రెండోసారి కూడా ప్రమాణ స్వీకారం చేసి దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం జరిగింది. ఆయనకి ప్రజలతో మరి ఎలా ఆయనకి కలిగే ఆలోచనలు, ఇలా ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి పేద పిల్లలందరినీ ఇంజనీర్ ఉచిత విద్యుత్ పెట్టి వారు ఆత్మహత్యలు చేసుకుని చనిపోకుండా వారిని కాపాడాలి, పేదవాళ్ళకి కార్పొరేట్ హాస్పిటల్లో వాళ్ళకి కార్పొరేట్ స్థాయి వైద్యం అందేలాగా వారికి ఆ ఫెసిలిటీ ఆరోగ్యశ్రీ పెట్టాలి, లేకపోతే పేదలకి 2 రూపాయలకే కిలో బియ్యం ఇవ్వాలి. ఈ ఆలోచనలు ఆయనకే కలిగినాయి. అలాగే జలవనరులు ఇంప్రూవ్ చేసి రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండేలాగా అనేక ప్రాజెక్టులు, జలయజ్ఞం ఈ విధంగా చేయడం అనేది ఆయన ప్రారంభించిన ఎవరు కూడా తీయలేనంత ప్రజల్లోకి అవి నిలిచిపోయి ఇతర రాష్ట్రాలకి అనేక మాదిరిగా మార్గదర్శకంగా ఈ పథకాలన్నీ నిలిచినాయి. ఇప్పుడు ఆయన వారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక వరంగా ఈ రాష్ట్రానికి ఇవ్వడం, మరి ఆయన్ని కూడా ప్రజలందరూ ఆశీర్వదించి మరి ఒకసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చి సంక్షేమ పాలన అంటే ఏంటో చూపించడానికి ఆయన్ని కూడా ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలని ఇక్కడ వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఇక్కడ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా విలేకరులకి, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ